Chandragupta Maurya.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
అవును, అయితే 2 రోజుల్లో రెండోసారి మన ఆనందం మాయమైపోవడానికి కాస్త దగ్గరికి వెళ్ళి బతికిపోయాం. ఇంకోసారి మాత్రం స్థూలభద్రాన్ని మనం ఎలాంటి సాహసంలోనూ భాగస్వామిని చేసుకోకూడదు.
అవును, చేసుకోకూడదు.
నేనేం చేశాను? నేను కేవలం. చంద్ర, నీ గాజు ఏమైంది?
గాజు ఎక్కడికి పోయింది?
దోపిడికి వెళ్ళిన చోటే పడిపోయి ఉంటుంది.
ఎక్కడికి వెళుతున్నావురా నువ్వు? బానిస. అయినా ఏంటి ఇంత కంగారుగా ఉన్నావు నువ్వు? నేను సంతృప్తి చెందనంత వరకు, నా కార్యం పూర్తి కానంత వరకు, అప్పటి వరకు నువ్వు నాకు దాసుడివే. తెరు ఆ పెట్టెని తెరు.
మా పని కేవలం దీన్ని దొంగలించడమే.
ఏయ్, తెలివిగా మాట్లాడకో. నీ పనేంటంటే నువ్వు నాకు దాన్ని అప్పగించడమే. వెళ్ళో, మర్యాదగా ఆ పెట్టెని తెరు. వెళ్ళో.
ఈ గాజు నాకు ఎప్పుడూ ఒకే ఒక లక్ష్యాన్ని గుర్తు తెస్తూ ఉంటుంది. ఇదే ఆ లక్ష్యానికి చిహ్నం, నా తల్లి.
ఇదేంటిది? సమ్రాట్ స్వర్ణ విగ్రహానికి సంబంధించిన తల.
అందరినీ ఇడుచుకురండి.
మహారాజా ధనానందుల వారి ఆదేశాల ప్రకారం ఆ చోరుడు వీళ్లలోనే ఎవరో ఒకటిగా ఉన్నాడు. మొత్తం యువకులందరినీ నిర్బంధించి తీసుకెళ్ళండి.
నా కొడుకుని వదిలేయండి. మా కొడుకు చాలా బుద్ధిమంతుడు. వాళ్ళని వదిలేయండి, మీకు దండం పెడతాను.
మమ్మల్ని వదిలిపెట్టండి అయ్యా ప్రభు. నా కొడుకుని విడిచిపెట్టండి ప్రభు. నా కొడుకు ఏమీ తెలీదు, వదిలేయండి అయ్యా.
నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి.
మీ దండం పెడతాను ప్రభు. నా కొడుకుని విడిచిపెట్టండి అయ్యా.
నానా, నానా, నన్ను కాపాడు.
నా కొడుకుని విడిచిపెట్టండి, దయచేసి నా కొడుకును వదిలేయండి అయ్యా.
నానా, నానా, నన్ను కాపాడు.
మా పిల్లలు ఏం తప్పు చేశారని మీరు ఇలా తీసుకెళ్తున్నారు? వదిలేయండి మా పిల్లల్ని, మీకు దండం పెడతాను, వదిలేయండి. వాళ్ళు చాలా అమాయకులు. మా పిల్లల్ని వదిలేయండి. మా పిల్లలు ఏం తప్పు చేశారని మీరు ఇలా తీసుకెళ్తున్నారు? వదిలేయండి మా పిల్లల్ని.
మగధలో ఆ చోరుడి వయసున్న యువకులందర్నీ బంధించి కారాగారంలో వేయబోతున్నారు. ఇక ఇప్పుడు ఈ విషయం ఆ చోరుడికి తెలిసిపోయి ఉంటుంది. అతను ఖచ్చితంగా మగధ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ చోరుణ్ణి ధనానందుడు కనిపెట్టలేడు. కాని నేను వెంటనే కనిపెట్టాలి.
నువ్వు తీసుకెళ్లిన పెట్టెతో దీన్ని మార్చేసావు చంద్ర. ఏం పెట్టావు అందులో? సమాధానం చెప్పు చంద్ర, ఏం తీసుకొచ్చి పెట్టావా పెట్టెలో?
అద్భుతమైన ఆకారం, అద్భుతం. మగధ సామ్రాట్ వాస్తవ రూపం అలాగే ఉంటుంది. కాలి గోటి నుంచి మొండెం వరకు స్వర్ణంతో చేశారు. కాని శిరస్సు మాత్రం ఒక గాడిద రూపం. ఒక మూర్ఖపు గాడిద వేసవిలో ఎండిపోయిన గడ్డిదారిని చూసి ఇలా అనుకుంటాడు, ఆ గడ్డిని మొత్తం తానే తినేశానని, అందరికన్నా తానే బలవంతుడని. ఇది ఒక సామెత. సామ్రాట్ యొక్క ఈ రూపాన్ని ప్రపంచం ఎప్పటికీ మర్చిపోవడమే కాదు, చరిత్రలో నిలిచిపోతుంది.
నాదా, ఈరోజు ఉత్సవంలో మన పుత్రుడు చంద్రగుప్తుడు అక్కడే ఉన్నట్టు అనిపించింది. ఒక తల్లి మనసు చెప్తోంది అది నా పుత్రుడే అని. ఎక్కడున్నావు చంద్ర?
ఎంత పనిచేసావు చంద్ర? ఎవరిని అడిగి చేసావు నువ్వు ఈ పని?
ఎవరిని అడిగి చేశానా? నువ్వే కదా దొంగలించమన్నావు.
నేనా? నేను చెప్పానా నీకు? నాకేమైనా బుద్ధి లేదనుకున్నావా? ఆ సమ్రాట్ కోపానికి బలవ్వాలని కోరుకుంటానా? ఇప్పుడు అర్థమవుతుంది, నేను ఎవరితోనైతే ఒప్పందం చేసుకున్నానో అతను నాతో విశ్వాసఘాతకానికి పాల్పడ్డాడు.
ఎవరితో చేసుకున్న ఈ ఒప్పందం?
అది నాకు తెలీదు. అతను ముఖానికి ముసుగేసుకుని ఉన్నాడు. నేను కేవలం అతని దగ్గర ఉన్న రాజముద్ర ఉంగరాన్నే చూశా. అది అతని కుడి చేతికి ఉండటాన్ని చూశాను. నాకేం తెలుసు అయినా రాజముద్ర చిహ్నం ఉన్న ఉంగరాన్ని పెట్టుకున్నవాడు సమ్రాట్కి వ్యతిరేకంగా నాతో ఇలాంటి పని చేయిస్తాడని. పెద్ద చిక్కే వచ్చి పడింది. లేదు, దీన్ని లేపండి, ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్లి కరిగించేయండి. అరే ఏంటి చూస్తున్నారు? రండి, త్వరగా తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి, లేపండి దాన్ని.
ఆగండి, మీరు చెయ్యాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరితో ఒప్పందం చేసుకున్నావో నీకు తెలీదు. కనీసం తెలియకపోయినా ఒప్పందం గురించైనా తెలుసుకోవాలిగా. కానీ నేను మాత్రం నీతో ఎందుకు ఒప్పందం చేసుకున్నానో బాగా తెలుసు. ఆ ఒప్పందం ఏంటంటే, నేను ఈ దోపిడీ చేసిన తర్వాత నువ్వు నన్ను విముక్తి చేస్తావని.
ఆ చేసుకున్నావులే పెద్ద ఒప్పందం. ఇప్పుడు నేను చెప్పేది ఒకసారి విను. ఒకవేళ ఆ సమ్రాటికి మన దోపిడీ గురించి సమాచారం తెలిసిందనుకో, ఇక ఆ తర్వాత నువ్వు ఉండవు, చేసుకున్న ఒప్పందము ఉండదు. విముక్తి దాస్యం నుంచి కాదు విముక్తి లభించేది, ఈ జీవితం నుంచి లభిస్తుంది. ఈ తలకి పరిహారంగా అందరి తలలు తీసేస్తాను.
అరే నీ చావు నువ్వు చావు. ఏదైనా తీసేయాలి అంటే అది బేడీలు. అవి నువ్వు తీయకపోయినా నాకు నేనే తెంచుకుంటాను.
ఆవేశపడి రావద్దు, లేదంటే సంకెళ్ళు తెంపడానికి ముందే నేను నీ తల నరికేస్తాను. ఇక సరే అయితే నేను వెళ్తున్నా.
నువ్వు నియమాలు ఉల్లంఘిస్తున్నావు చంద్ర. ఒక బానిస యజమాని అనుమతి లేకుండా ఎక్కడికి వెళ్ళకూడదు. నేను సమ్రాట్తో నిన్ను కఠినంగా శిక్షించమని చెప్తాను.
తప్పకుండా వెళ్ళు. అలాగే నీతో పాటు ఈ పెట్టెను కూడా తీసుకునెళ్ళు. సామ్రాట్కి కూడా అర్థమవ్వాలి కదా, ఇతను న్యాయం కోసం కాదు తన అవమానం కోసం వచ్చాడు అని.
చంద్ర, ఒకవేళ నువ్వు గనక ఇప్పుడు వెళ్ళిపోతే ఎప్పటికీ తెలుసుకోలేవు మీ అమ్మ ఎక్కడ ఉందనే విషయం.
ఏమన్నావు నువ్వు?
అవును, నాకు తెలుసు మీ అమ్మ ఎక్కడుందో. ఆమెను వెతకడానికి, విముక్తుడివి కావడానికి తల్లడిల్లిపోతున్నావు కదా నువ్వు.
నీకు తెలిసి కూడా ఇన్ని రోజులుగా నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు?
అన్నిటికన్నా శక్తివంతమైన అస్త్రాన్ని అంతిమ సమయంలో వాడుకోవటానికి దాచిపెట్టాలి. ఇలాంటి ఒక రోజు కోసమే నేను ఈ రహస్యాన్ని అత్యంత రహస్యంగా దాచుకున్నాను. ఒకవేళ మీ అమ్మ ఎక్కడుందో నువ్వు తెలుసుకోవాలనుకుంటే, ఆ సమాచారం నేను చెప్పాలంటే నువ్వు నాకొకటి చెయ్యాలి. ఈ స్వర్ణ శిరస్సును ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో. ఆ తరువాత స్వేచ్ఛను పొందు. ఒకవేళ నువ్వు ఇప్పుడు ఈ పని చేశావంటే ఆ తర్వాత నేను నీకు చేస్తాను నువ్వు వెతుకుతున్న మీ అమ్మ ఎక్కడుంది అని. నా పేరు పొరపాటున సమ్రాట్ ధనానంద సమక్షంలో వస్తే నీకు మీ అమ్మకు సంబంధించిన సమాచారం ఎప్పటికీ తెలిసే అవకాశం ఉండదు.
చంద్రగుప్త, ఇంత కోపమా? స్పష్టంగా తెలిసిపోతోంది ఈ మగధాధిపతి ఇప్పటికీ తన దివ్య ప్రతిమ గురించి ఆలోచిస్తున్నారని.
నీ పతిదేవునికి ప్రసాదించిన మృత్యువు లాంటిదే నీకు ప్రసాదించమంటావా? నీకు పదే పదే గుర్తొచ్చే నీ పతిదేవుని జ్ఞాపకాలు సమాప్తం, అలానే నీ దుఃఖం కూడా సమాప్తం.
అంతేకాదు, వాటితో పాటు క్షత్రిపూర్ని గెలవాలన్న నీ కలలు కూడా సమాప్తమవుతాయి. నువ్వు నన్నెప్పటికీ చంపలేవు. నువ్వు నన్ను చంపాలనుకుంటే నన్ను దాసీగా చేసి ఇక్కడ ఉంచేవాడివి కాదు. లేదంటే నా దివంగత భర్త కవచాన్ని అక్కడ దాచేవాడివి కాదు. నేను నీ జీవితంలో అన్నింటికన్నా అతిపెద్ద యుద్ధ విజయానికి ప్రతీకని. ఆ యుద్ధం నువ్వు దారుణంగా క్షత్రియుల గౌరవాన్ని భంగం చేసిన వ్యధ. నేనా క్షత్రియ గౌరవానికి ప్రతిరూపాన్ని. నువ్వేదైతే నిస్సహాయ స్థితిలో చూడాలనుకుంటున్నావో దానికి నేను సాక్షిని. ఒకరి నిస్సహాయత చూసి ఎప్పుడూ ఆనందం పొందుతుంటావు. నువ్వు నా దుస్థితిని చూసి నువ్వు ఎంతో గర్వపడుతుంటావు నందా. అయితే ధనానంద్ మీ ఆనందం కాని మీ గర్వం కాని ఎప్పటికీ ఉంటాయనుకుంటారు. అది నీ అపోహ. నువ్వనుకున్నవన్నీ అందరి ముందు అవమానాన్ని బహుమతిగా ఇస్తాయి.
అద్భుతం! నిజం చెప్పావు, నిజం చెప్పావు, ఖచ్చితంగా నిజం చెప్పావు మూరా. నేను నిన్ను ఎప్పటికీ చంపను. కాకపోతే నీకు ఊపిరినిస్తున్న నీలో ఉన్న క్షత్రియ గౌరవాన్ని చంపేస్తాను నేను. ఆ గర్వాన్ని చంపేస్తాను. అన్నీ కోల్పోయినా నీ మొహంలో ఎలాంటి బాధ కనపడకపోగా ఏదో సాధించాలనే పొగరు కనపడుతుంది. నువ్వు రేపటి సూర్యోదయాన చూడబోయే సంఘటన నీలో ఉన్న భీకరమైన క్షత్రియ గర్వాన్ని చంపేస్తుంది. అది మగధ మొత్తం చూస్తుంది. ఈ మగధ సామ్రాట్ గౌరవాన్ని అగౌరవపరిచే వాళ్ళు ఎవరైనా సరే ఏ విధంగా తమ జీవిత తుది దశకు చేరుకుని మృత్యువడిలోకి చేరిపోతారో.
నా ఆశీస్సులు సదా నీకు తోడుంటాయి చంద్రగుప్త.
అందరినీ తీసుకురండి.
నా కొడుకు తప్పు చేయలేదయ్యా, తను నిర్దోషి. విడిచిపెట్టండి ప్రభు. ప్రభు, పిల్లలు ఏ తప్పు చేయలేదయ్యా, చెప్పేది రండయ్యా, వాళ్ళు నిర్దోషులయ్యా, వాళ్ళు విడిచిపెట్టండి ప్రభు, మీకు పుణ్యం ఉంటుంది.
దయ చూపించండి, వదిలేయండి, మమ్మల్ని నమ్మండి. నా పిల్లవాడు ఏది దొంగలించలేదు.
అయ్యో, వాళ్ళని వదిలేయండి అయ్యా.
వదిలేయండి, వదిలేయండి, మా పిల్లవాడు ఏ తప్పు చేయలేదు.
అయ్యా, వాళ్ళకేం తెలియదయ్యా, వాళ్ళు అమ్మ సొమ్ము తెలియని పిల్లలయ్యా, వాళ్ళని ఎందుకయ్యా ఎంత బాధిస్తున్నారు? మీకు పుణ్యం ఉంటుందయ్యా, వాళ్ళని విడిచిపెట్టండి అయ్యా. అయ్యా, మా పిల్లడు నిర్దోషయ్యా, వాడిని విడిచిపెట్టండి ప్రభు, వాడిని వదిలేయండి.
అయ్యో, నాకేం తెలీదు, నన్ను వదిలేయండి, వదిలేయండి.
ఓరి దేవుడా, ఎవరికి తెలుసు సామ్రాట్ గారి బంగారు శిరస్సుని ఎవరు దొంగలించారో? ఎవరో చేసిన నేరానికి మా పిల్లల్ని శిక్షిస్తున్నారు. అయ్యో, మా పిల్లల్ని వదిలేయండి.
అయ్యా అయ్యా, మా కొడుకుని వదిలేయండి అయ్యా, మా కొడుకుని విడిచిపెట్టండి అయ్యా.
భగవంతుడా,
అయ్యా అయ్యా,
ఆ స్వర్ణ శిరస్సు దొంగని పట్టుకోవడానికి
అయ్యా, విడిచిపెట్టండి అయ్యా. అయ్యా,
ఇంత క్రూరత్వమా?
విడిచిపెట్టండి అయ్యా, వాళ్ళని వదిలేయండి అయ్యా. అయ్యా,
చంద్ర, సామ్రాట్ క్రూరత్వపు కథలు మొత్తం మగధ అంతటికీ తెలుసు.
వాళ్ళని వదిలేయండి అయ్యా. అయ్యా, వాళ్ళకేం తెలియదయ్యా, వాళ్ళు అమ్మ సొమ్ము తెలియని పిల్లలయ్యా, వాళ్ళని ఎందుకయ్యా ఇంత బాధిస్తున్నారు? మీకు పుణ్యం వాళ్ళని విడిచిపెట్టండి అయ్యా, అయ్యా వాళ్ళని వదిలేయండి అయ్యా, అయ్యా వాళ్ళకి ఏం తెలియదయ్యా, వాళ్ళ అప్పుల సొమ్ము తెలియదు.
ఏ ఆగండి,
వాళ్ళని ఎందుకయ్యా ఎంత బాధిస్తున్నారు? మీకు పుణ్యం ఉంటుందయ్యా, వాళ్ళని
ఎక్కడికి వెళ్తున్నావు?
అది సరిహద్దుల్లో ఉన్న మన సైనికులకి పౌర సరఫరాలు తీసుకుని వెళ్తున్నాను.
విడిచిపెట్టండి అయ్యా. అయ్యా
మీకేమైనా కావాలా?
అయ్యా అయ్యా మా కొడుకుని వదిలేయండి అయ్యా, మా కొడుకుని విడిచిపెట్టండి అయ్యా. అయ్యా అయ్యా మీకు దండం పెడతామయ్యా, ఆడిని విడిచిపెట్టండి అయ్యా. అయ్యా ఆడు నిర్దోష అయ్యా, విడిచిపెట్టండి అయ్యా.
తప్పు చేయలేదయ్యా.
వాళ్ళని వదిలేయండి అయ్యా. అయ్యా వాళ్ళకి ఏం తెలియదయ్యా, వాళ్ళ అప్పుల సొమ్ము తెలియదు కదయ్యా.
మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మమ్మల్ని వదిలేయండి అయ్యా, మమ్మల్ని దయచేసి వదిలేయండి ప్రభు.
వాళ్ళని ఎందుకయ్యా ఎంత బాధిస్తున్నారు? ఉంటుందయ్యా, వాళ్ళని విడిచిపెట్టండి అయ్యా. అయ్యా.
అయ్యా మమ్మల్ని వదిలేయండి అయ్యా. అయ్యా
వెంటనే బంధించండి వీణ్ణి. సామ్రాట్ సమక్షంలో సజీవంగా ప్రవేశపెట్టాలి. సజీవంగా.